మన్నించి దరిచేరుమా రెండో భాగం. అమృత అలా తన్నే పట్టించుకోకుండా ఉండడంతో నందన్కి చాలా బాధగా అనిపించింది. దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి వినయ్తో కలిసి తన రూమ్కి వెళ్ళిపోయాడు. అలా అక్కడికి వెళ్ళి కూర్చున్న నందన్కి ఒకటే ధ్యాస, ఆలోచన, అదే అమృత. ఇంకా అమృత మెళ్ళో ఉన్న తాళి. నందన్కి అలా అమృత గుండెలపై ఉన్న తాళిని చూడగానే ఒకవైపు పట్టరాని సంతోషం, మరోవైపు ఎవరూ తీర్చలేని బాధ. ఇలా నందన్ అన్ని భావాలతో భావోద్వేగాలతో సతమతమవుతూ ఉండగా ఇంతలో వినయ్కి ఎవరి దగ్గర నుండో కాల్ రావడంతో అది లిఫ్ట్ చేయలేక ఇబ్బందిగా నందన్ని చూస్తూ ఉన్నాడు. కానీ ఆ చూపులో నందన్కి ఏమర్థమైందో తెలియదు కానీ చిన్నగా నవ్వి, ఏరా బామ్మద్ది లవ్వా అని అడిగాడు. నందన్ అలా అడగగానే వినయ్ ముందు షాక్ అయ్యాడు. కానీ అతని దగ్గర దాచడం ఇష్టం లేక నవ్వుతూ అతని చేతులు పట్టుకుని, అవును బావా, 2 సంవత్సరాల నుంచి అని చెప్పాడు. మరి నా చెల్లిని నాకెప్పుడు పరిచయం చేస్తున్నావు అని అడిగాడు నందన్. వినయ్ తన మొబైల్ చూపిస్తూ, ఈ రాక్షసి కూడా అందుకే చంపుతుంది బావా, మా అన్నయ్య వచ్చేశాడు కదా, నాకెప్పుడు పరిచయం చేస్తావు తన్ని అని నన్ను చంపుతుంది అని చెప్పాడు. నందన్ వినయ్ని డౌట్గా చూస్తూ, అంటే నా గురించి మా చెల్లికి అన్నీ చెప్పేశావా అని అడిగాడు. అన్నీ అన్నట్టు తల తిప్పుతూ కళ్ళార్పాడు వినయ్. కాసేపటికి నందన్ వినయ్ కలిసి ఒక కాఫీ షాప్కి చేరుకున్నారు. అక్కడికి వీళ్ళు వెళ్ళేసరికి అక్కడ వీళ్ల కోసం వినయ్ లవ్ చేస్తున్న అమ్మాయి ఎదురు చూస్తూ ఉంది. వినయ్ ఆ అమ్మాయిని చూడగానే వెళ్ళి తన పక్కన కూర్చుని, ఏంటే రాక్షసి, నువ్వు వచ్చి చాలాసేపు అయినట్టుంది అని అడిగాడు. ఆ మాటకి ఆ అమ్మాయి కోపంగా ఒక లుక్ ఇచ్చి వాళ్ళకి ఎదురుగా కూర్చున్న నందన్తో, హాయ్ అన్నయ్య, నా పేరు కీర్తి అని తనను తానే పరిచయం చేసుకుంది. ఇంతలో నందన్ మాట్లాడబోతుంటే తన మాటలకు అడ్డుపడి, మీ పేరు శ్రీనందన్, అందరూ నందు అని పిలుస్తారు, కానీ అమ్ము వదిన మాత్రం శ్రీ అని పిలుస్తుంది, నువ్వు కూడా తన్ని అలాగే పిలుస్తావు కదా, I know brother అని నవ్వుతూ చెప్పింది. కానీ అప్పటికే నందన్ అమ్ము తన్ని శ్రీ అని పిలవడం అన్న మాట దగ్గర ఆగిపోయాడు. ఇవేమీ తెలియని కీర్తి నందన్ని ఎంత పిలుస్తున్నా పలకకపోవడంతో వినయ్కి విషయం అర్థమై తను వెళ్ళి నందన్ పక్కన కూర్చుని అతని భుజం మీద చేయి వేసి, బావా ప్లీజ్, నువ్వు ఇలా ఉండడం ఏం బాలేదు అన్నాడు. కీర్తి కూడా నందన్ చేపట్టుకుని, అన్నయ్య ప్లీజ్ కామ్ డౌన్ అని ఇద్దరూ ధైర్యం చెప్తుంటే ఆ మాటలకి నందన్ తనకి తాను తమాయించుకుని చిన్నగా నవ్వి, సరే మీరిద్దరూ కలిసి నాకు ఒక హెల్ప్ చేస్తారా అని అడిగాడు. ఆ మాటకి ఇద్దరూ ఎగ్జైట్ అవుతూ ఏంటని అడిగారు. నందన్ వాళ్ళ ఎగ్జైట్మెంట్ని చూసి నవ్వుకుని, మీరిద్దరూ తొందరగా పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండండి అని చెప్పాడు. అసలు ఆ మాట ఊహించని ఇద్దరికీ షాక్ అయి కళ్ళు పెద్ద చేసి అలానే ఉండిపోయారు. నందన్కి వాళ్ళు అలా ఎందుకు అయిపోయారో అర్థం కాక, మీరేం టెన్షన్ పడకండి, ఇంట్లో ఒప్పించే బాధ్యత నాది, కీర్తి మీ ఇంట్లో కూడా నేను మాట్లాడతానురా, నన్ను అన్నయ్య అని ఎప్పుడైతే పిలిచావో అప్పుడే నీ విషయంలో అన్నగా నా బాధ్యత నేను తీసుకున్నాను, ఇక మీరు ఇంట్లో వాళ్ళ గురించి టెన్షన్ పడకండి అని చెప్పాడు. ఆ మాటలకి కీర్తి వినయ్లు ఒక నిట్టూర్పు విడిచి, మాకిప్పుడే పెళ్లి ఆలోచన ఏం లేదు అని ఇద్దరు ఒకేసారి చెప్పేశారు. మాట అయితే చెప్పారు కానీ అది మనసులో నుండి వచ్చిన మాట కాదని నందన్కి బాగా అర్థమైంది.
వెంటనే అదేంట్రా అప్పుడే చేసుకోవాలి లేకపోవడం ఏంటి? మీ ఇద్దరిని చూస్తుంటే ఒకరికి ఒకరు దూరంగా ఎంత కష్టంగా ఉంటున్నారో చూసే ఎవరికైనా అర్థమవుతుంది. కానీ మీరేంటి పెళ్ళి అప్పుడే వద్దంటున్నారు, ఎందుకురా అని అడిగాడు. ఆ ప్రశ్నకి కీర్తి వినయ్ ఒకరిని ఒకరు చూసుకుని తర్వాత ఇద్దరూ నందన్ చెరో చేయి పట్టుకుని, అన్నయ్య నువ్వు అమ్ము వదిన ఒకటయ్యే వరకు మేము పెళ్లి గురించి ఆలోచించలేం అని కీర్తి తేల్చి చెప్పేసింది. ఇక వినయ్ కూడా అదే చెప్పడంతో నందన్ బాధగా తలపట్టుకుని, అది ఇప్పుడప్పుడే జరిగేలా లేదురా, నా వల్ల అమ్ము ఈ 2 years చాలా బాధపడింది. నేను తన్ని వదిలిపెట్టి వెళ్తూ చేసిన గాయం చాలా పెద్దది. అమ్ము మనసుకి అయిన ఆ గాయం అంత ఈజీగా మానదు అని చెప్పాడు జీరబోయిన గొంతుతో. నందన్ మాటల్లో తన బాధ స్పష్టంగా అర్థమైంది వినయ్ కీర్తులకి. కానీ తను అలా చూస్తూ ఉండలేకపోయారు. వినయ్ నందన్ చేయి పట్టుకుని, బావా నువ్వు ఇలానే ఉంటే అక్క కూడా ఎప్పటికీ అలానే బాధపడుతూ ఉంటుంది. తను నిన్ను అర్థం చేసుకుని నీ తప్పుని క్షమించి మళ్ళీ నీకు దగ్గరవ్వాలి అంటే నువ్వు మళ్ళీ పాత నందులా మారాలి. అప్పుడే నువ్వు అక్క మనసును మార్చగలుగుతావు, మళ్ళీ తనకి దగ్గరవుతావు అని చెప్పాడు. వినయ్ మాటలు నందన్ మనసుకి మెదడుకి ఒక కొత్త ఉత్సాహాన్ని కలిగించాయి. వెంటనే సంతోషంగా అక్కడి నుంచి పైకి లేచి వెళ్లేవాడల్లా ఆగి వాళ్ళిద్దరిని చూస్తూ, నా అమ్ము నన్ను అర్థం చేసుకుని తొందరలోనే నన్ను క్షమిస్తుంది, ఇక మీరు మీ పెళ్లికి రెడీ అవ్వండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నవ్వుతూ వెళ్తున్న నందన్ని చూసి కీర్తి వినయ్ చాలా సంతోషపడ్డారు. నందన్ డైరెక్ట్గా వినయ్ వాళ్ళింటికి వెళ్ళాడు. తను కిచెన్లో పనిచేసుకుంటున్న రజనీ గారి దగ్గరికి వెళ్ళి, అత్త అమ్మ ఎక్కడుంది అని అడిగాడు. ఆవిడ తను రూమ్లోనే ఉంది అని చెప్పడంతో, నేను దాంతో ఒకసారి మాట్లాడాలి, దాని దగ్గరికి వెళ్ళనా అని అడిగాడు. నందన్ అలా అడగగానే ఆవిడ తన పని చేసుకుంటూనే, ఏంటి నందు కొత్తగా పర్మిషన్ తీసుకుంటున్నావు అని అడిగారు. ఆ మాటకి నందన్ ఒక వెర్రి నవ్వు నవ్వి అక్కడి నుండి అమ్ము రూంలోకి వెళ్ళాడు. నందన్ ఆ రూంలోకి వెళ్ళేసరికి అమృత రూంలో లేదు. నందన్ అమృత కోసం రూమ్ అంతా వెతుకుతుంటే వాష్రూమ్ నుండి నీళ్ల సౌండ్ రావడంతో, దేవుడా ఇది అస్తమానం స్నానం చేస్తూ చాలా వాటర్ వేస్ట్ చేసేస్తుంది అనుకుంటూ ఉండగా సడన్గా వాష్రూమ్ డోర్ ఓపెన్ అయింది. ఆ సౌండ్కి అటు చూసిన నందన్ షాక్ అయ్యాడు. అలాగే తన రూమ్లో నందన్ని చూసిన అమృత కూడా షాక్ అయి అరవబోయింది. అమృత అరవబోతుంటే తను అరుస్తుందని ముందే గమనించిన నందన్ వెంటనే ఒక చేత్తో అమృత నోరు మూసేసి మరో చేత్తో తన్ని దగ్గరకు లాక్కుని ఆమె కళ్ళల్లోకి చూస్తూ, ఎందుకే అరుస్తున్నావు తింగర్దానా, నేనే కదా నీ మొగుణ్ణే కదా అనగానే అప్పటి వరకు ఇన్ని రోజుల తర్వాత నందన్ స్పర్శ తాగ్గానే మైకం కమ్మినట్లే తన్మయత్వంలో ఉన్న అమృత ఒక్కసారిగా స్పృహలోకి వచ్చి తనను తాను చూసుకుంది. తన ఒంటి మీద టవల్ తప్ప ఏం లేదు. వెంటనే నందన్ని ఒక తోపు తోసి వాష్రూంలోకి వెళ్ళబోయింది. కానీ నందన్ అమృతకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా తన నడుము చుట్టూ చెయ్యేసి తన్ని దగ్గరకు లాక్కుని ఇద్దరిలో ఎవరైనా మాట్లాడితే వాళ్ళ పెదాలు కలిసేంత దగ్గరగా ఉన్నారు. చాలాసేపు ఇద్దరు అలానే ఒకరి కళ్ళల్లోకి చూసుకుంటూ మౌనంగా ఎన్నో ఊసులు చెప్పుకున్నారు. ఇంతలో ముందుగా తేరుకున్న అమృత నందన్ నుండి దూరం జరగడానికి చాలాసేపు పెనుగులాడింది. కానీ నందన్ కూడా ఏం తక్కువ కాదు కదా, అమృతకి అసలు ఇంచు కూడా తన నుండి దూరం జరిగే అవకాశం ఇవ్వలేదు. అమృత ఇక తన వల్ల కాక తన ప్రయత్నం విరమించుకుని నందన్ని దీనంగా చూస్తూ ఉంది.
అమృత అలా చూస్తుంటే నందన్కి తను చాలా ముద్దుగా అనిపించి ఇంకా దగ్గరకు తీసుకుని ప్రేమగా తన కళ్ళల్లోకి చూస్తూ, ఈ 2 సంవత్సరాల నుండి నిన్ను చాలా మిస్ అయ్యాను Sri, I love you and I miss you Ammu అని అమృత నుదుటి మీద ముద్దు పెట్టగానే ఒక్క క్షణం అమృత మనసు మెదడు అన్నీ మర్చిపోయి ఇన్ని రోజులు తను కోరుకున్న స్వాంతన దొరకగానే నందన్ చుట్టూ చేతులు చేర్చి తన గుండెల మీద వాలిపోయింది. ఈ 2 ఏళ్లలో అమృత నందన్ని ఎంత మిస్ అయిందో ఆమె కౌగిల్లో అతనికి స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఎక్కడ తన్ని వదిలితే ఆమెకు దూరంగా వెళ్ళిపోతాడో అని తన చుట్టూ వేసిన చేతులు క్షణక్షణానికి బిగుస్తూనే ఉన్నాయి. ఆ క్షణం నందన్కి చాలా సంతోషంగా అనిపించింది. ఇక తనని ఎవరూ వేరు చేయలేరని అతనికి గట్టిగా నమ్మకం కుదిరింది. అమృతని ఇంకా దగ్గరకు పొదిమి పట్టుకుని, ఐఎమ్ సారీరా, నేను ఈ విషయంలో నీ గురించి సరిగ్గా ఆలోచించకుండా చాలా పెద్ద తప్పు చేశాను. నన్ను కాదు కాదు నీ శ్రీని క్షమించవే ప్లీజ్ అనగానే ఒక్కసారిగా స్పృహలోకి వచ్చిన అమృత నందన్ని దూరంగా నెట్టేసి ఏడుస్తూ అక్కడే బెడ్ మీద కూలబడిపోయింది. అమృత అలా ఏడుస్తుంటే నందన్కి చాలా బాధగా మనసంతా మెలిపెట్టినట్టు అనిపించింది. వెంటనే నందన్ అమృత దగ్గరికి వచ్చి తన పక్కన కూర్చుని తన భుజం చుట్టూ చేయేసి తన గడ్డం పట్టుకుని అతని వైపు తిప్పుకుని తన కన్నీళ్లు తుడిచి, అమ్ము నీకు దండం పెడతాను, ఏడవకే, నువ్వేడిస్తే చూడ్డానికి అస్సలు బాలేదు. అయినా నీకొక విషయం చెప్పనా, నువ్వు ఎమోషన్లో టవల్తో ఉన్నావన్న సంగతి మర్చిపోయావురా అని తన్నే చూస్తున్న అమృతని చూసి అల్లరిగా కన్ను కొట్టాడు. నందన్ అలా అల్లరిగా మాట్లాడగానే అమృత కోపంగా తన రెండు చేతులతో నందన్ని కొడుతూ ఉంది. తను కొడుతున్న అమృత రెండు చేతులు పట్టుకుని దగ్గరకు లాక్కుని, అసలే మనిద్దరికి ఇంకా ఫస్ట్ నైట్ జరగలేదు, నువ్వు ఇలాగే నన్ను టెంప్ట్ చేశావనుకో అది ఇప్పుడే కానిచ్చేస్తాను, తర్వాత నీ ఇష్టం బంగారం అని హస్కీగా చెప్పాడు. నందన్ అల్లరికి అమృతకి సిగ్గుగా అనిపించినా అదేమీ బయటకు కనబడనివ్వకుండా కోపంగా నందన్ని ఒక తోపు బెడ్ మీదకు తోసి వెంటనే కబోర్డ్ నుండి శారీ తీసుకుని వెంటనే డ్రెస్సింగ్ రూంలోకి వెళ్ళిపోయింది. నందన్ అలాగే బెడ్ మీద పడుకుని చేతులు రెండు మడిచి తల కింద పెట్టుకుని సీలింగ్ని చూస్తూ, నాకు తెలుసు శ్రీ, నువ్వు నన్ను ఇంకా ప్రేమిస్తున్నావు, అలాగే నువ్వు నన్ను చూసిన వెంటనే క్షమించేశావు, కానీ ఆ విషయం ఒప్పుకోవడానికి నువ్వు రెడీగా లేవని నాకు అర్థమైంది. నేను ఎలా ఒప్పించాలో నాకు బాగా తెలుసు బంగారం అనుకుంటూ ఉండగా డోర్ చప్పుడైంది. ఆ చప్పుడుకి నందన్ డ్రెస్సింగ్ రూమ్ వైపు తిరిగాడు. అక్కడ అందమైన బాపు బొమ్మల చీరలో చాలా ముద్దొచ్చేలా ఉంది అమృత. నందన్ తన్ని అలా మైమర్చి చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో అమృత తన ముందుకొచ్చి చిటిక వేయగానే ఈ లోకంలోకి వచ్చి ఏంటి అన్నట్టు చూశాడు. వెంటనే అమృత కోపంగా బయటికి వెళ్ళమని చేయి చూపించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.